Hi guys, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో వాటర్ మిలాన్స్ గురించి ఎలా కట్ చేసుకోవాలి అన్న దాని గురించి చెప్పబోతున్నాను. వాటర్ వేస్ట్ అవ్వకుండా క్లీన్గా, వాటర్ మిలాన్ నలిగిపోకుండా క్లీన్గా ఎలా కట్ చేసుకోవాలో చెప్పబోతున్నాను. ఈ వాటర్ మిలాన్స్ న్యాచురల్గా మేమే హార్వెస్ట్ చేసాము, మా తోటలో నుంచి తీసుకొని వచ్చాము. ఇవి ఏమీ కెమికల్స్ యూజ్ చేయకుండా కాంపోస్ట్తోనే గ్రో చేసి పెంచినవి వాటర్ మిలాన్స్. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఒక వాటర్ మిలాన్ని తీసుకొని ఇలా 2 పీసెస్గా కట్ చేస్తున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా హార్వెస్ట్ అయింది. ఇవి టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది. ఇలా 2 పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత 1 పీస్ని తీసుకొని మళ్ళీ హాఫ్కి కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత ఎడ్జెస్ అంతా నేను క్లీన్గా కట్ చేసుకుంటున్నాను. ఈ వాటర్ మిలాన్లో హైడ్రేషన్ మనల్ని బాగా హైడ్రేషన్గా ఉంచుతుంది. ఎందుకంటే వాటర్ మిలాన్లో ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మన స్కిన్కి కూడా చాలా మంచిది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వలన మనకి చాలా మంచిది. అలానే పొటెన్షియల్ క్యాన్సర్ నుంచి కూడా, పొటెన్షియల్ క్యాన్సర్ ఫైటింగ్ ప్రాపర్టీస్ నుంచి కూడా మనల్ని కాపాడుతుంది. ఇందులో వాటర్ మిలాన్లో 92% ఆఫ్ వాటర్ ఉంటుంది. నేను ఇలా ఎడ్జెస్ అంతా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకొని స్మాల్ స్మాల్ పీసెస్గా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోవడం వల్ల ఒక కోన్ షేప్ వస్తుంది. అది మనము పట్టుకొని తినడం వల్ల మనకి ఏం క్లీన్గా ఉంటుంది. పిల్లలు కూడా ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇది వన్ షేప్, ఇలా పట్టుకొని తినచ్చు. ఇలా కోన్ షేప్లో వస్తుంది. పిల్లలు ఇలా కట్ చేస్తే ఈజీగా హ్యాపీగా తింటారు. ఈ వాటర్ మిలాన్లో విటమిన్ సి కూడా ఉంటుంది. మనల్ని బాగా బూస్ట్ చేస్తుంది. తర్వాత ఇంకో వేలో ఇంకో పీస్ని ఇంకో వేలో ఇలా పీసెస్గా కట్ చేసుకుంటున్నాను డిఫరెంట్ షేప్లో. ఇది కానీ పీసెస్గా మనం ఇలానే కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకొని ఈజీగా తినచ్చు. ఇది వన్ మెథడ్. చూడండి, తర్వాత వాటర్ మిలాన్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వలన మోడరేట్గా fibre in watermelon can promote healthy digestion and మనల్ని ప్రివెంట్ చేస్తుంది. కాన్స్టిపేషన్ నుంచి మనల్ని ప్రివెంట్ చేస్తుంది. ఎందుకంటే ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి డైజెషన్ కూడా బాగా అవుతుంది. అలానే ఫైబర్ కూడా ఉంటుంది వాటర్ మిలాన్లో. నేను ఇక్కడ ఇంకో వేలో కట్ చేస్తున్నాను. ఇలా ఒక రౌండ్ షేప్లో ఒక ఎడ్జ్లో ఇలా ఒక రౌండ్ షేప్ పెట్టుకొని ఇలా ఫ్లవర్ లాగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత పైన ఉన్న స్కిన్ని మొత్తం రిమూవ్ చేసుకోవాలి. రిమూవ్ చేసుకుంటే ఇలా మనకి అప్పుడు ఈజీగా మనం పీసెస్గా కట్ చేసుకోవచ్చు. ఇది వన్ మెథడు. వాటర్ మిలాన్లో విటమిన్ ఏ కూడా ఉంటుంది. Good source of vitamin A ఉంటుంది. విటమిన్ ఏ మనకి ఐస్కి చాలా మంచిది. ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. అంతే, simple and easy watermelon cutting ready అయిపోయింది. ఇలా మళ్ళీ పీసెస్గా కట్ చేసుకోవడం అంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని అంతా పిల్లలు ఫోక్ స్పూన్తో ఈజీగా తినేయచ్చు. అంతే, simple and easy watermelon cutting ready అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్.